మరొక ముఖ్యమైన విషయం అంటే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. కొత్తగా పెండ్లైన వాళ్ళు ఇంట్లోనే ఉండాలా, బయటికి ఎక్కడ వెళ్ళినా కానీ ఇబ్బంది ఏమీ లేదా, ఎటువంటి స్థలాలకు వెళ్ళకూడదు, ఎటువంటి స్థలాలకు వాళ్ళు వెళ్ళాలి, దేవతా తీర్థాలు వాళ్ళు చేసి రావచ్చా అనే విషయాలు మనం తెలుసుకుంటే, కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు వాళ్ళ అత్తగారింటికి కానీ తల్లిగారింటికి కానీ తరచుగా వెళుతూ వస్తుండవచ్చు. ఎటువంటి దోషాలు అనేటివి వాళ్ళకు ఉండవు. మరి కావున విశేషంగా గంగా స్నానాలకి, తీర్థయాత్రలకి, ఎత్తైనటువంటి గుట్టల ప్రదేశాలకి ఆ దంపతులు వెళ్లకుండా ఉండాలి. ఏదైనటువంటి తీర్థయాత్ర చేయొచ్చు, కానీ పారేటువంటి యొక్క నదిలో ఎక్కువగా స్నానాలు అనేటివి చేయకుండా ఉండాలి. ఎందుకంటే దాంట్లో కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు నెల లోపల వెళ్ళే వారికి ఈ యొక్క ప్రక్రియలు, సంవత్సరం అయిన తర్వాత వెళ్ళే వారికి ఎటువంటి సూచనలు ఉండవు. పదిహేను రోజులలో వెళ్ళొచ్చే వారికి ఇటువంటి సూచనలు అనేటివి వర్తిస్తాయి. కాబట్టి వాళ్ళు ఎక్కువగా బయటికి వెళితే కనుక గుట్టల ప్రదేశాలకు, ఎత్తైన కొండల ప్రాంతాలకు వెళ్లకుండా తరచుగా చిన్న నదిలో కానీ దేవాలయం తీర్థాలకు కానీ వెళ్ళి స్నానం చేసి రావచ్చు. ఎటువంటి దోషం అనేది లేదు. దూర ప్రాంతాలకు వెళ్ళి కొండల ప్రాంతాలకు వెళ్లకుండా ఉండటం అనేది మంచిది.